హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome to Lakshmi kitchen. ఈరోజు మన వీడియోలో onion paratha ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఆనియన్ మనం స్టఫింగ్గా పెట్టుకొని చాలా చాలా బాగుంటుందండి. ఇది టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. చాలా చాలా టేస్టీగా చాలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చండి. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దామా? ముందుగా ఒక బౌల్ తీసుకోవాలండి. అందులోకి మూడు కప్పుల గోధుమ పిండి తీసుకుంటున్నానండి. నెక్స్ట్ ఇందులోకి మన టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకుందాం. వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుందామండి. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు కొద్దిగా ఆయిల్ అయినా వేసుకోండి. ఇదంతా కూడా బాగా ప్రెస్ చేస్తూ ఇలా మొత్తం కూడా నెయ్యి పిండికి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మన చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత పైనే కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసి అప్లై చేసి క్లోజ్ చేసుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందామండి. నెక్స్ట్ పెద్ద సైజ్ ఆనియన్ రెండు తీసుకుంటున్నానండి నేను. రెండు పచ్చిమిర్చి తీసుకుంటున్నాను. ఆనియన్ మనం సన్నగా కట్ చేసుకోవాలండి. మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా సన్నగా ఉంటే బాగుంటుంది. అలాగే పచ్చిమిర్చి అల్లం కూడా సన్నగా కట్ చేసుకోవాలండి. మీకు సన్నగా కట్ చేసుకోవడం ఇష్టం లేకపోతే పచ్చిమిర్చి అల్లం మెత్తగా గ్రైండ్ చేసుకుని అయినా వేసుకోవచ్చండి. అల్లం ఇలా పొట్టు తీసుకుని సన్నగా కట్ చేసి వేసుకుంటున్నానండి నేను. కొద్దిగా కొత్తిమీర కూడా సన్నగా తరిగి పెట్టుకుంటున్నానండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుందామండి. అందులోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఆనియన్, పచ్చిమిర్చి, అల్లం వేసుకొని ఫ్రై చేసుకుందామండి. ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, పావు టేబుల్ స్పూన్ పసుపు, one tablespoon red chilli powder, one tablespoon garam masala, మన టేస్ట్కి తగ్గ సాల్ట్, వన్ టేబుల్ స్పూన్ వాము అండ్ మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అన్నీ వేసేసుకొని ఒకసారి అంతా కూడా బాగా కలుపుకోవాలండి. ఇదంతా కూడా ఇలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇదంతా చల్లారి పెట్టుకోవాలండి. ఈలోపు మనకు పిండి కూడా చాలా సాఫ్ట్గా అయిపోయిందండి. ఈ పిండి అంతా కూడా మళ్ళీ ఒకసారి బాగా ప్రెస్ చేస్తూ కలుపుకుందాం. చూడండి, చాలా సాఫ్ట్గా ఉంది కదా. ఇప్పుడు ఈ పిండిని కొద్ది కొద్దిగా తీసుకొని మనం చపాతీలాగా చేసుకుందామండి.
నెక్స్ట్ చపాతీ ప్లేట్ తీసుకుందామండి. అందులోకి కొద్దిగా పొడిపిండి వేసుకొని కొద్దిగా మందంగా చేసుకోవాలండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆనియన్ మిశ్రమాన్ని స్టఫింగ్గా పెట్టుకుందాం. నిదానంగా అంతా కూడా ఇలా రౌండ్ చేసుకోవాలి. స్టఫింగ్ పెట్టేటప్పుడు ఊడిపోకుండా పెట్టుకోవాలండి. మనకు ఎక్స్ట్రా వచ్చిన పిండిని తీసేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ ఇలా చేత్తో ప్రెస్ చేస్తూ చేద్దామండి. మనకు పొడి పిండి కొద్దిగా ఎక్కువే పడుతుంది. నెక్స్ట్ ఇప్పుడు చపాతీ కర్ర తీసుకొని లైట్గా ప్రెస్ చేసినట్టు చపాతీలాగా రుద్దుకుందామండి. మరీ పల్చగా కాకుండా కొంచెం తిక్కుగానే ఉండేలాగా చేసుకోవాలండి. ఇలా మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చేసుకోవాలండి. చూడండి, ఈ మందం ఉంటే సరిపోతుందండి. మిగిలినవన్నీ కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని దోశ ప్యాన్ పెట్టుకుందామండి. ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పరాటాను వేసేసుకుందాం. ఫస్ట్ మనం ఆయిల్ వేసుకోకూడదండి. అలాగే ప్యాన్ మీద వేసేసుకొని టూ సైడ్స్ కూడా బాగా హీట్ అయ్యేంత వరకు ఇలా టూ సైడ్స్ తిప్పుకుంటూ కాల్చుకోవాలి. కాలిన తర్వాత ఇప్పుడు మనం ఆయిల్ అప్లై చేసుకోవాలండి. paratha అయితే బాగా కాలిపోయిందండి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకొని సర్వ్ చేసుకుందాం. ఇలాగే సేమ్ అన్నీ కూడా కాల్చుకునేయాలండి. ఇది మనం లంచ్ బాక్స్కి కానీ నైట్ డిన్నర్కి కానీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. అందులో మనం మైదా యూస్ చేయలేదు కదా, ఆనియన్ అండ్ గోధుమ పిండి కాబట్టి చాలా మంచిదండి ఆరోగ్యానికి కూడా, చాలా హెల్దీ అండ్ వెయిట్ తగ్గాలనుకునే వాళ్ళకు కూడా చాలా యూస్ అవుతుంది. కంపల్సరీ ట్రై చేయాల్సిన రెసిపీ అండి. మీరు ఒకసారి ట్రై చేయండి. చూసారా, సూపర్ టేస్టీ అయిన onion paratha అయితే రెడీ అయిపోయిందండి. నేను మీకు ఒకటి తుంచి చూపిస్తున్నాను చూడండి. లోపల స్టఫింగ్ కూడా చాలా బాగుంది. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. ఒకటి కానీ తిన్నారంటే మళ్ళీ మళ్ళీ అదే తినాలనిపిస్తుంది. ఈ పరాటాని రైతాతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.